హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's home and garden నుండి లేటెస్ట్ వంటకం చూడండి. మా కుకింగ్ కర్రీ ఏంటి అనుకుంటున్నారా? ఇది చాలా లేటెస్ట్గా తయారు చేసాం ఈ కర్రీ. మరి గసగసాల కర్రీ అండి ఇది. గసగసాలు ఏంటి అనుకుంటున్నారా? చికెను మటన్లో మసాలాల్లో వేసుకునే గసగసాలే. ఈ గసగసాలు దోరగా వేయించి అలాగే పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. గసగసాలు నానబెట్టి దోరగా వేయించి పక్కన పెట్టాము. అలాగే ఎల్లుల్లిపాయలు ఎక్కువ కావాలి దీనిలో. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తి కొత్తిమీర, కరివేపాకు కావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఎల్లుల్లిపాయలు వేయించుకోవాలి. ఇది బాలింతలకి ఎంతగానో ఉపయోగపడే గసగసాల కర్రీ. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసి నువ్వుల నూనెతో ఈ కర్రీ తయారు చేసాం. ఈ గసగసాలు కూడా పేస్ట్లా చేసుకున్నాం మిక్సీ పట్టి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి వేసి ఒకసారి వేయించుకోండి. ఈ గసగసాల కర్రీలో ఆరోగ్య లక్షణాలు చాలా ఉన్నాయి. ఇది పూర్వకాలం నుంచి వాడుకలో ఉన్న వంట. ఈ వంట చాలామంది మర్చిపోయారు ఇప్పుడు. ఓన్లీ గసగసాలంటే ఏదో మసాలాలు చికెను మటన్లో వేసుకోవడమే తెలుసు. గసగసాల కర్రీ మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మీకు చూపిస్తున్నాను. అలాగే కారం, ఉప్పు సరిపడా వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలయబెట్టాలి. ఇలా కలయబెట్టిన తర్వాత ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి మూత పెట్టి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ బాగా కుకింగ్ అయిపోయినాయి. ఇప్పుడు గసగసాల పేస్టు, మిక్సీ పట్టిన పేస్ట్ అందులో వేసుకోవాలి. బాగా పేస్ట్లా చేసుకొని అందులో వేసుకోవాలి. నీళ్ళు కూడా కొద్దిగా యాడ్ చేయండి, ఒక టీ గ్లాస్. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుకింగ్ చేసుకోవాలి. ఇలా కుకింగ్ కుకింగ్ అయిన తర్వాత ఇలా గ్రేవీ లెక్క వచ్చింది చూడండి. ఇలా గ్రేవీ లెక్క వచ్చింది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది చూడండి. వెల్లుల్లిపాయ కూడా ఉడికిపోయింది. ఈ గసగసాల కర్రీ ఓన్లీ బాలింతలకే కాదండి, అందరికీ కూడా ఉపయోగకరంగా కర్రీ. హెల్త్ పరంగా చూస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనిలో ఐరన్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది.
అలాగే ఒళ్ళు నొప్పులు కూడా తగ్గిస్తుంది. ఆపరేషన్ పేషెంట్లకి ఎవరికైనా ఈ గసగసాల కర్రీ పెడితే తొందరగా కోలుకుంటారు. ఈ కర్రీ టేస్ట్ పరంగా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ కర్రీ టేస్ట్ చూడాలనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ టేస్ట్ వచ్చిందో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మరియు ఈ వీడియో నచ్చితే మీకు నా ఛానల్కి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.